నమస్తే అండి, నేను మీ పావని. ఇవాళ నేను మీకు సక్సెస్ మంత్ర గురించి చెప్పడానికి వచ్చాను. ఇప్పుడు మనం సక్సెస్ సాధించాలి అని అంటే కొంతమంది ఆల్రెడీ సాధించిన వ్యక్తుల నుంచి కొన్ని ఇన్స్పిరేషన్స్ తీసుకుంటాం కదా. సో వాళ్ళ ఇన్స్పిరేషన్స్లో కొన్నింటి నేను మీకు ఈరోజు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు సక్సెస్ కావాలంటే ఆల్రెడీ సక్సెస్ అయినటువంటి వాళ్ళ రహస్యాలు కొన్ని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. వీడియో పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గాను ఉంటుంది, ఇంకా మీకు ఉపయోగపడుతుంది కూడా. సక్సెస్ సాధించడానికి ఎప్పుడు మనము వేరే వాళ్ళతో కలిసి సాధించడం కాకుండా మనతో మనమే ఒంటరిగా కొన్ని చేయాల్సి ఉంటుంది. వాటిని పాటిస్తే తప్పకుండా మనము సక్సెస్ని పొందగలుగుతాము. వాటిలో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, సక్సెస్ మంత్రాలో సక్సెస్ సాధించడం, విజయం సాధించడం అన్నది ప్రతి ఒక్కరి కల. ప్రతి వ్యక్తి తన జీవితంలో సక్సెస్ సాధించాలని, దాన్ని ఆస్వాదించాలని అని అనుకుంటూ ఉంటారు. కానీ అందరికీ ఆ సక్సెస్ అన్నది లభించదు. సక్సెస్ సాధించాలి అనంటే కృషి, పట్టుదల అన్నవి తప్పనిసరిగా ఉండాల్సినటువంటి ముఖ్యమైన లక్షణాలు. అవే లేకపోతే ఒక వ్యక్తి విజయం సాధించడం అన్నది చాలా కష్టం. ఏది ఏమైనా సరే తప్పకుండా మనం విజయం సాధించాలి అని అంటే కష్టపడి పని చేయడం, అంకిత భావంతో ఉండడం అన్నవి చాలా ఇంపార్టెంట్. విజయాన్ని సాధించేందుకు ప్రాథమిక మంత్రం ఏంటో తెలుసా? పట్టుదల, అంకిత భావంతో ఉండడం. మీరెప్పుడు కూడా సక్సెస్ సాధించాలి అంటే వేరే వాళ్ళతో కలిసి చేయాలి అని అనుకోకూడదు. ఒంటరిగా కూర్చోవడానికి ప్రయత్నించాలి. మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎలా సాధించాలనుకుంటున్నారో కూర్చొని ఆలోచించుకోవాలి. అలా కూర్చొని తన గురించి తను ఆలోచించుకోగలిగినటువంటి వ్యక్తి మాత్రమే సక్సెస్ని సాధించగలుగుతాడు, ఆ మార్గంలో ప్రయాణించగలుగుతాడు. తన గురించి ఆలోచించుకునే వ్యక్తి మాత్రమే తన జీవితాన్ని సక్సెస్ వైపు నడిపించగలుగుతాడు. ఆల్రెడీ సక్సెస్ఫుల్ లైఫ్ని గడుపుతున్నటువంటి వ్యక్తులు చేసేటటువంటి కొన్ని ముఖ్యమైన పనులు ఏంటి అని అంటే, ఒంటరిగా తమతో తాము గడపడం అన్నది మొదటి ప్రయత్నం. ఒక వ్యక్తి, ఒక స్టూడెంట్, లేదనుకుంటే ఒక జాబ్ కోసం వెతికేటటువంటి వ్యక్తి దేంట్లో నుంచి అయినా సరే సక్సెస్ని సాధించాలి అంటే తమలో తాము కొద్దిసేపు గడపాలి. ఒకవేళ స్టూడెంట్స్ అయితే తమలో తాము గడిపేటప్పుడు క్లాస్లో జరిగినటువంటి పాఠాలను కానివ్వండి, లెసన్స్ని కానివ్వండి, వాటిని నెమరు వేసుకోవచ్చు. ఉద్యోగ ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్ళైతే ఒంటరిగా కూర్చుని తమలో ఉన్నటువంటి వీక్నెస్ ఏంటి, దానిపైన ఫోకస్ చేశాము అని అంటే తప్పకుండా మనము జాబ్ని కొట్టగలుగుతాము అని ఆలోచించుకోవాలి. లేదనుకుంటే ఏదైనా మనము సాధించాలి, బిజినెస్ లాంటివి చేయాలి అనుకున్న వాళ్ళు కూడా తమలో తాము కూర్చొని ఎలాంటి వాటిని మనము చేస్తే సక్సెస్ని సాధించగలుగుతాము అని తమలో తామే ఒక లక్ష్యాన్ని, ఒక గోల్ని సెట్ చేసుకోవాలి. అందరితో కలిసి కూర్చొని చదవడం కానివ్వండి, డిస్కషన్స్ చేయడం కానివ్వండి, లేదనుకుంటే జాబ్ గురించి మీ ప్రయత్నాలు చెప్పినా కానివ్వండి, వాళ్ళ వాళ్ళ డిఫరెంట్ వర్షన్స్ చెప్పి మీ గోల్ ఏంటి అని మీకే అర్థం కాకుండా సెట్ చేస్తారనమాట. కాబట్టి ఎప్పుడు కూడా ఒంటరిగా కాసేపు తమలో తాము, మీతో మీరు గడపడానికి ప్రయత్నం చేయండి. ఏకాంతంలో మాత్రమే ఒక వ్యక్తి తనపై, తన లక్ష్యాలపై దృష్టిని కేంద్రీకరించగలుగుతారు. ఇలాంటప్పుడు సక్సెస్ని, సక్సెస్ మంత్రాన్ని పాటించిన వాళ్ళు అవుతారు. నెక్స్ట్ వచ్చేసరికి డబ్బుతో జాగ్రత్త. ఒక్కొక్కసారి డబ్బు స్నేహితులను, బంధాలను విడగొడుతుంది. మీ చేతిలో డబ్బు లేనప్పుడు ఎలా ఉన్నారో డబ్బు ఉన్నప్పుడు కూడా మీరు అలాగే ఉండాలి. అలా కాదని గర్వానికి పోయారనుకోండి, మీ స్నేహాలు విడగొట్టబడతాయి, మీ బంధాలు తొలగిపోతాయి. డబ్బుకు సంబంధించిన విషయాలు మాత్రం మీరు మీతో ఒంటరిగా మాత్రమే చేసుకోవాలి. అలా కాదని స్నేహితులు, బంధువులు అని చెప్పి వాళ్ళందరితో కలిసి డబ్బుల విషయాలు చర్చించడం, డబ్బులను పంచుకోవడం, డబ్బులను ఇచ్చి పుచ్చుకోవడం లాంటివి చేశారు అని అంటే కంపల్సరిగా మీ బంధాలు తెగిపోవడానికి, మీ సక్సెస్ నుంచి మిమ్మల్ని వెనక్కి లాగడానికి వీళ్ళందరూ తోడ్పడతారు. ఇంకా మీరు సక్సెస్ సాధించడం కాదు కదా, దాని అంచును కూడా తాకలేరన్నమాట. డబ్బు విషయంలో వేరే వాళ్ళని మీరు జోక్యం చేసుకొని ఇచ్చారు అని అంటే మీ సక్సెస్ని మీరే చేతులారా పోగొట్టుకున్నట్టే, భారీ నష్టాలను అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి డబ్బుతో జాగ్రత్తగా ఉండాలి. Beware of money. ముఖ్యమైనటువంటి విషయం, రోజు యోగా, ధ్యానం వంటివి చేసుకోవాలి. అవి కూడా ఒంటరిగా చేయడానికి ప్రయత్నించాలి. యోగా, మెడిటేషన్ లాంటివి చేసేటప్పుడు గుంపులు గుంపులుగా, లేదనుకుంటే మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో కలిసి చేద్దాము అనుకున్నారంటే మానసిక ప్రశాంతత అన్నది లభించదు. అందుకే ఎప్పుడు కూడా యోగా, ధ్యానం లాంటివి చేసేటప్పుడు ఒంటరిగా చేయడానికి ప్రయత్నిస్తే అందులో ఉన్నటువంటి అనుభూతిని, శక్తిని మీరు పొందగలుగుతారు. నెక్స్ట్ ముఖ్యమైనటువంటి విషయం, తన లోపాలను తానే గుర్తించడం, ఐడెంటిఫైయింగ్ their weakness. ఏవైతే వీక్ పాయింట్స్ ఉంటాయో మీలో వాటిని గుర్తించినప్పుడే మీరు సక్సెస్కి ముందుకెళ్ళగలుగుతారు. ఆ వీక్ పాయింట్స్ని స్ట్రాంగ్ పాయింట్స్గా మీరు మార్చుకోవాలి.
జీవితం
జీవితంలో సక్సెస్ని సాధించడమే కాదు, ఒంటరిగా జీవించడం కూడా కొన్నిసార్లు ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. చాలా ఆనందాన్ని ఇస్తుంది, ప్రశాంతతనిస్తుంది. ఒంటరిగా ఉండడం అన్నది ఒక వ్యక్తి తన కోసం సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం, ఇంకా ఆత్మ పరిశీలన చేసుకోవడం కోసం చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒంటరిగా గడపడానికి, మీలో ఉన్నటువంటి లోపాలను తొలగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే సక్సెస్ని మీరు, మీ గోల్ని మీరు రీచ్ అవ్వగలుగుతారు. సక్సెస్ని సాధించడానికి కొన్ని కొత్త విషయాలను నేర్చుకుంటారు. ఒంటరిగా నడిచే వ్యక్తి ఎప్పుడు తన జీవిత నిర్ణయాలను ధైర్యంగా తీసుకోగలుగుతాడు. ముందు అడుగు వేయడానికి తనకి తగినటువంటి ధైర్యాన్ని పొందగలుగుతాడు.
ఇది.
ఇతరులపై ఆధారపడడం అన్నదాన్ని తగ్గిస్తుంది. సెల్ఫ్ మోటివేటెడ్గా ఉండడానికి, ధైర్యంగా ఉండడానికి, నిర్ణయాలు తీసుకోవడానికి, లక్ష్యాలను నిర్ణయించుకోవడానికి మీలో సక్సెస్ మంత్రాగా ఉపయోగపడి ఈ మంత్రాలన్నీ కలిసి మీరు ఏం సాధించాలనుకున్నా అందులో సక్సెస్ని మీకు ఇస్తుంది. మీరు ధైర్యంగా సాధించాలనుకున్న దాన్ని సాధించగలుగుతారు. ఈ టిప్స్ అన్నీ కూడా మీ జీవితంలో ఉపయోగపడతాయి అనుకుంటాను. ఉపయోగపడినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఊరికనే కూర్చొని మీకు ఎంటర్టైన్మెంట్ లాగా కాకుండా మీకు జీవితంలో ఉపయోగపడతాయని చెప్పే నేను మీకు ఇలాంటి మంచి మంచి విషయాల్ని షేర్ చేయాలనుకుంటున్నాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నేను మీ పావని, సైనింగ్ ఆఫ్.